Ursu Ranglila మైదానంలో సద్దుల బతుకమ్మ దసరా ఉత్సవాలపై మంత్రి కొండా సురేఖ సమీక్షా సమావేశం నిర్వహించారు. Ranglila మైదానంలో అత్యంత వైభవంగా నిర్వహించే ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై అధికారులతో చర్చించారు. ప్రతి సంవత్సరం Ranglila మైదానంలో సద్దుల బతుకమ్మ వేడుకలను మహిళలు సంతోషంగా జరుపుకుంటారని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు ఏర్పాటు చేయాలని మంత్రి కొండా సురేఖ అధికారులకు సూచించారు. దసరా రోజున రావణాసుర వధ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పారిశుద్ధ్య, అగ్నిమాపక కేంద్రాలు, వైద్య సదుపాయ కేంద్రం అందేలా అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులు చర్యలు తీసుకోవాలని మంత్రి కొండా సురేఖ అన్నారు.
ప్రతిసారి కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడే పెట్టుకోవడం ఆనవాయితీగా ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు, సిపి గారు, మరి మేయర్ గారు, కమిషనర్ గారు, సంబంధిత అధికారులు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికారులు, అదేవిధంగా ఉత్సవ కమిటీ. మన తెలంగాణ ఒక పెద్ద పండగ, దసరా అంటే కూడా చాలా పెద్ద పండగ. మరి ఈ పండగలో చిన్న చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ అందరూ కూడా సంతోషంగా ఆడుకునేటువంటి ఈ పండుగకు మన ప్రభుత్వం తరఫున అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అదేవిధంగా మన జిల్లాకు వచ్చినప్పుడు మరి మన వరంగల్ జిల్లా అంటే ఒక ప్రసిద్ధమైన పేరున్నటువంటి జిల్లా. మరి ఈ జిల్లాలో పెద్ద ఎత్తున మనం ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్ చేయడమే కాకుండా రావణ దహన కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఇక్కడ ఊహించిన దానికంటే ఎక్కువ పెద్ద మొత్తంలో ప్రజలు వచ్చి ఈ ప్లేస్ కూడా సరిపోనంతగా మరి ఇక్కడ కార్యక్రమాలు చేస్తారు. మరి ఈ ప్లేస్కు రోడ్ అవతల ఒక ప్లేస్ ఉంది. కలెక్టర్ గారు, కమిషనర్ గారు, పోయిన కలెక్టర్ గారికి తెలుసు. అది మనం కొందామని ట్రై చేస్తే ఆమె అమ్మలేదు, ఆమె వేరే వాళ్ళకి అమ్ముకుంది. మనం అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్లు దయచేసి కన్స్ట్రక్షన్కి ఇవ్వద్దు. ఆ యొక్క సర్వే నెంబర్ తీసుకొని మీరు ఏ పర్మిషన్లకు కూడా దయచేసి కన్స్ట్రక్షన్స్ ఇవ్వద్దు. ఎందుకంటే రోడ్డు అవతల ఆ స్థలంలో కూడా చాలా మంది ప్రజలు కూర్చొని ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు వాళ్ళు చూస్తారు. అది వాళ్ళ మనకు అమ్మాల్సిందే తప్పనిసరిగా. లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ పర్మిషన్స్ ఇవ్వద్దని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం అన్నప్పుడు మనం ఒక్కొక్క డిపార్ట్మెంట్ వారీగా ఏమేం చేస్తా ఉన్నాం అనేది మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా జిహెచ్ఎంసి తరఫున జీడబ్ల్యూఎంసీ తరఫున ఏదైతే ఉందో లైటింగ్స్ కానీ, మరి శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, ఇంకా ఇటువంటివి ఏమున్నా కూడా బ్యారికేడ్స్ వేయడం అంటే ఆర్అండ్బి వాళ్ళు అనుకుంటా. మరి ఇవన్నీ కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క డ్యూటీ ఉంటుంది. మీ మీ డ్యూటీలన్నిటిని కూడా ఈరోజు సర్వే చేసుకొని రేపటికల్లా మీరు సాయంత్రం లోపల కల్లా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకనంటే రేపటి నుంచి సాయంత్రం నుంచి బతుకమ్మలు ఆడతారు కాబట్టి మనం మీటింగ్ కొంత ఆలస్యమైనా కూడా మీకు చేయించడం పెద్ద కష్టమేం కాదు అనుకుంటున్నాను. ముఖ్యంగా కమిషనర్ గారికి ఏం చెప్తా ఉన్నానంటే ఆట స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఇమ్మీడియట్ గా శానిటరీ సిబ్బందిని పంపించి ఆట స్థలాలను క్లీన్ చేయించాల్సిందిగా కూడా వాళ్ళకి డైరెక్షన్ చేస్తా ఉన్నాను. ఆట స్థలాలు ఒక రోజు కాదు, కంటిన్యూస్ గా ప్రతి రోజు కూడా మళ్ళీ వాళ్ళు బతుకమ్మను పట్టుకొని వచ్చే వరకు కూడా అది క్లీన్ గా ఉంచాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా సీసీ కెమెరాలను కూడా టెంపరరీ సిటీ సీసీ కెమెరాలను అరేంజ్ చేయాల్సిందిగా కూడా సిపి గారిని మరి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు నగలేసుకొని వస్తారు, కొంత థెఫ్ట్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటివి జరగకుండా మనం ఎట్లాగో పోలీస్ సిబ్బందిని పెట్టినా కూడా ఏదో ఒకటి జరిగే అవకాశం ఉంది కాబట్టి అది.